ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని జాతీయ రహదారులు మహోత్సవం ఘనంగా జరిగాయి. ఇక చివరి రోజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పాల్గొన్నారు. ఇక మైనర్ విద్యార్థులు ద్విచక్ర వాహనంపై మితిమీరిన వేగంతో రోడ్లపై వెళ్లడం వలన తరచూ రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని అన్నారు. ఈ ప్రమాదాలపై వివిధ శాఖల అధికారులతో అవగాహన సదస్సు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్నట్లు చెప్పారు. ఇక జిల్లాలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా జిల్లా అధికారులతో పాటు పోలీస్ శాఖ సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు.
సంస్కారవంతమైన రహదారిని వికసింపజేసే అన్ని సురక్షిత సంబంధిత విషయాలపైన నా గురించి మరియు గురించి ధ్యాసను కలిగి ఉంటానని సమర్పిత భావనతో మనకి తెలియని ఎన్నో విషయాల మీద, రోడ్డు భద్రతా నియమాల మీద చక్కటి ప్రతిభ tenth class third place శాఖలో అత్యుత్తమ అత్యుత్తమ Prabhati Srinu, Chris engineering college. Uppalapati Srinu, Ahmedabad Koteswararao, Pace engineering college, degree college, Harshini degree college.
Thirty sixth National Road Safety Day మనం ఇవాళ ప్రకాశం డిస్ట్రిక్ట్లో జిల్లాలో సెలబ్రేట్ చేసుకున్నాము. ఇవాళ ఈ కార్యక్రమంకి లాస్ట్ వన్ మంత్గా వివిధ రంగాల్లో, వివిధ లొకేషన్స్లో వివిధ కార్యక్రమాలు పెట్టేసి, అవగాహన సదస్సులు అన్ని చెప్పేసి, ప్రజలకి అవేర్నెస్ తీసుకురావడం మాత్రం కాకుండా వాళ్ళకు ఉంటున్న సలహాలు, సూచనలు ఇదన్నీ కూడా మీకు చెప్పేసి ఇవాళ లాస్ట్ డేగా రావడం జరుగుతుంది. ఈ రోడ్ సేఫ్టీ అని ఒక విషయము ముఖ్యంగా ప్రతి ఇప్పుడు అధికారులు చెప్పినట్టు ప్రతి నెలలు మన కలెక్టరేట్లో సంబంధపడ్డ అధికారులు దాదాపుగా ఒక పదిహేను డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటున్న అధికారులతో అండ్ స్టేక్ హోల్డర్స్ ఉన్న ఎన్జిఓస్ వాళ్ళందరితో కూడా ప్రతి నెలలు దీని గురించిన చర్చలు, డిస్కషన్స్ జరుగుతుంది. దాంట్లో మనకు ఉంటున్న డేటాబేస్, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకొచ్చిన ఐరాడ్ అని ఒక డేటాబేస్లో ప్రతి ఒక్క యాక్సిడెంట్ ఎక్కడెక్కడ జరిగితే within twenty four hours police అది వెళ్ళి ఇమ్మీడియట్గా రికార్డ్ చేయడం మాత్రం కాకుండా దానికి సంబంధపడిన చర్యలు ఇప్పుడు మన అడిషనల్ ఎస్పీ గారు చెప్పారు, ఇంజనీరింగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏముంటుందా, ఆర్ అక్కడ తప్పులు ఎక్కడ జరిగింది, ఈ ఈ ప్రమాదం జరగడానికి రీజన్స్ ఏంటి అని చెప్పడానికి గురించి కూడా వివిధ చర్చలు జరుగుతుంది. అది మళ్ళీ జరగకుండా ఉండడానికి వాళ్ళ సలహాలు, సూచనలు, డిఫరెంట్ ఎక్స్పర్ట్స్ ఉంటున్న ఒపీనియన్స్ తీసుకుంటాము, డిస్కస్ చేస్తాము. ఎనీ స్ట్రక్చరల్గా కొత్త రోడ్స్లో ఏదైనా speed breakers or any kind of reflectors ఇట్లాంటి విషయాలు ఏమేమి తీసుకురావచ్చు, దాని గురించిన చర్యలు తీసుకునే డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో దానివలన చూస్తే లాస్ట్ ఒక టూ ఇయర్స్లో నంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ మనం తగ్గించగలుగుతా గలిగాం. అంటే సపోజ్ ఒక thousand two hundred different accidents per year జరుగుతున్నప్పుడు we were able to reduce to some eight hundred accidents. But problem ఏమంటూ ఉంటే ఈ ఫెటాలిటీస్ ఎంతమంది చనిపోతున్నారో ఆ నంబ ఆ సంఖ్య తగ్గట్ల. అంటే యాక్సిడెంట్స్ మనం తగ్గినప్పుడు యాక్సిడెంట్స్ జరు జరు జరిగిన వలన చనిపోయిన మంది కూడా జరగాలి, తగ్గించేయాలి. సో అట్లా జరగకుండా అట్లా తగ్గకుండా ఎందుకు సేమ్ రేట్లో ఉంటుందంటే మనకు ఉంటున్న వివిధ న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్మెంట్, అంటే వచ్చిన రోడ్స్ ఉంటున్న వెడల్పు పెరగడము, ఆ number of automobiles, number of వాహనాలు మనం ఏమేమి ప్రతిరోజు ఇంట్రడ్యూస్ చేసిన I mean కొత్త వాహనాలు ఇంట్రడ్యూస్ చేయడం పెరగడము, ప్లస్ ఒక ఒక రకంగా చూస్తే ఒక యాంగ్జైటీ are ఒక what you say restlessness, మనం ముందుకు వెళ్ళాలి, ఫస్ట్ వెళ్ళాలి, మనం తొందరగా వెళ్ళాలి అని ఒక చిన్న ఒక anxiety in every stakeholders, right from drivers కానీ ఆర్ ప్యాసింజర్స్ కానీ, నడిచి వెళ్తున్న మంది మంది కానీ ఆర్ టూ వీలర్స్ కానీ అందరికీ కూడా అట్లాంటి ఒక యాంగ్జైటీ కూడా ఉంటుంది. సో దానివల్ల మనం చూస్తే మనం ఎంత ఇంటర్వెన్షన్ చేస్తే కూడా ఈ ఫటాలిటీ మనం తగ్గించలేకపోతున్నాం. ఈ ఎంతమంది చనిపోతున్నారని ఒక చిన్న సంఖ్య చెప్తాను. లాస్ట్ ట్వంటీ ట్వంటీ టూలో రెండు వందల రెండు వేల ఇరవై రెండులో రా ఎంటైర్ దేశంలో చూస్తే లక్ష అరవై ఎనిమిది వేల మంది రోడ్ యాక్సిడెంట్స్ వలన చనిపోతున్నారు. సో అంటే ఇది వేరే, సపోజ్ ఒక క్యాన్సర్ వలన, ఒక డిఫరెంట్ కోవిడ్ వలన చనిపోయిన సంఖ్య కంటే ఈ సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. మెడికల్ డెత్స్ are అనారోగ్యం వలన చనిపోయిన మంది కంటే రోడ్ యాక్సిడెంట్స్ డెత్స్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది. సో దీనివల్ల ఏంటి ముఖ్యమైన ఇంపాక్ట్ ఏంటి అని కూడా కొంత అధికారులు మాట్లాడడం జరిగింది. ఫస్ట్ ఇంపాక్ట్ ఎట్లా పడుతుంది వాళ్ళకున్న ఫ్యామిలీస్లో. సపోజ్ ఒక బ్రెడ్ విన్నర్ ఆ పర్టికులర్ ఫ్యామిలీకి ఎవరు సంపాదించి కాపాడుతున్నారో ఆ పర్టికులర్ పర్సన్ చనిపోతున్నప్పుడు ఎంటైర్ ఫ్యామిలీ అక్కడ కోల్పోతుంది. పిల్లలు సరిగా చదవలేకపోతున్నారు, వాళ్ళ భార్య భార్యలు అండ్ భార్య అండ్ పిల్లలు అందరూ కూడా ఖచ్చితంగా they will come to the standstill. వాళ్ళకున్న ఎంటైర్ నార్మల్సీ అన్ని కూడా తగ్గిపోతుంది. So overall growth of family ఆ రోజుతో ఆగిపోయిన పరిస్థితి ఉంటుంది. దీన్ని ఈ పర్టికులర్ ఇంపాక్ట్ అక్కడ ఉంటున్న సొసైటీలో కనపడుతుంది. మన రాష్ట్రంలో దేశంలో ఉంటున్న అభివృద్ధి కానీ ముందుకు వెళ్తున్న ఆ పర్టికులర్ డెవలప్మెంట్ కానీ ఖచ్చితంగా ఆగిపోతున్న పరిస్థితి ఉంటుంది. So government of India.